రాయచోటిలోని లక్కిరెడ్డిపల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అమలు చేస్తోన్న సంక్షేమ పథకాలను వివరించారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా కార్యక్రమం చేపట్టామని చెబుతోన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి సుధీర్ ఫేస్ టు ఫేస్.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సుపరిపాలన తొలిగడుగు అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికైతే కనుక విజయవంతంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గంలో కూడా మంత్రి రాంపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన ఇంటింటికి తిరుగుతూ కూడా పూర్తిస్థాయిలో ప్రజా సమస్యలను కూడా పరిష్కరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి ఆయన మనతో ఉన్నాడు, ఆయన ఏం తెలుసుకుందాం. అన్న ఏంటి చెప్పండి, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొలి అడుగును పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్తున్నారు, ఎటువంటి సమస్యలు వస్తున్నాయి మీకు అసలు?
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయింది. రాష్ట్రంలో ఎక్కడ చేసినా డోర్ టు డోర్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే మా నియోజకవర్గంలో కూడా ఇప్పటికే 49,000 గడపలు తొక్కడం జరిగింది. మేము ఎప్పుడైతే ప్రజల దగ్గరికి వెళ్తున్నామో వాళ్ళ ముఖాల్లో చూసిన సంతోషం ఇంత అంత కాదు. ఏవైతే సూపర్ 6లో భాగంగా కార్యక్రమాలు ఇప్పుడు ప్రజలకు అందిస్తున్నామో అవన్నీ సత్ఫలితాలు ఇచ్చాయి. ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన అన్నదాత సుఖీభవ అయితేనేం, డిఎస్సి అయితేనేం, అలాగే పెన్షన్ కార్యక్రమం అయితేనేం జనాల్లోకి చొచ్చుకొని పోయింది. మేము ఇంటి ముంగిట్లోకి పోయి అడిగే లోపలే వాళ్ళే రెస్పాన్స్ ఇస్తున్నారు మాకు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక గుండె ధైర్యం, ఒక గుండె నిబ్బరం. అలాంటి వ్యక్తి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక పక్కల సంక్షేమం, ఒక పక్కల అభివృద్ధి, రెండు పరుగులు ఎత్తిస్తున్నారు. మా మద్దతు తెలుగుదేశానికే, కూటమికి అని చెప్తుంటే మాకెంత సంతోషంగా ఉందంటే రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా ఇదే టెంపోతో పనిచేసేదానికి ఒక మంచి పరిణామంగా ఇది భావిస్తున్నాం. తప్పకుండా ముఖ్యంగా మా నియోజకవర్గ విషయానికి వస్తే చాలా వెనుకబడిన నియోజకవర్గం. గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్లక్ష్యమైన అభివృద్ధి, సంక్షేమాన్ని పరుగులు తెచ్చేదానికి మా కార్యకర్తలు, మేము అధికారులతో మమేకమై గత సంవత్సరం నుంచి పనిచేసిన వ్యవస్థ ఈరోజు మాకు కూడా ఒక ఆనందాన్ని నింపిందని తెలియజేసుకుంటున్నాను.
అన్న, ప్రధానంగా ఈ నెల 15 నుంచి కూడా ఉచిత బస్సు అంటున్నారు. మరోపక్క YCP కూడా ఇది ఖచ్చితంగా రాదు, అమలు కాదని నేపథ్యం అంటున్నారు, ఏమంటారు?
నేను ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నానండి, ఉచిత బస్సు అనేది 15వ తారీఖున మేము ఇవ్వలేకపోతే YCP వాళ్ళు ఏం చేసుకుంటారని మేము అడుగుతున్నా. శుభమా అని 2.5 లక్షల మంది పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సంక్షేమం కోసం ఈరోజు మేము ఉచిత బస్సు కార్యక్రమాన్ని ప్రవేశపెడతా అంటే శుభం పలకరా పాచిపండ్లు దాసరే అంటే అశుభం పలుకుతున్నారు YCP వాళ్ళు. 15వ తారీఖు ఎన్నో రోజులు లేదు, ఇంకా 16 రోజులు ఉంది. ఆ రోజు వరకు వేచి చూడండి.
మీరెవరి గురించి అయితే మాట్లాడుతున్నారో ఆ మహిళలే మీకు తగిన గుణపాఠం చెప్తారు.
అన్న, ఉమ్మడి కడప జిల్లాలో కొద్ది రోజులుగా కూడా నారా లోకేష్ని టార్గెట్ చేసి కూడా YCP నాయకులు మాట్లాడుతున్నారు. ఒక మంత్రిగా మీరేమంటారు?
మేము ఒకటే చెప్తున్నామండి, జగన్మోహన్ రెడ్డి లాగా స్పూన్ ఫెడ్ చైల్డ్ కాదు నారా లోకేష్ బాబు. ఆయన గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేసినారు. రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా గ్రామీణ వ్యవస్థపై అవగాహనతో సుమారు లక్షలాది కిలోమీటర్ల సీసీ రోడ్డు నిర్మాణంలో ఆయన ముఖ్య భూమిక పోషించారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు మరొక్కసారి IT HRD మినిస్టర్గా బాధ్యతలు చేపట్టారు. మీరు ఒకసారి గమనించాల, పాఠశాల స్కూళ్ళ వ్యవస్థలో విద్యారంగంలోనే సమూలమైన మార్పులు తీసుకొని వచ్చారు. ఈరోజు చదువులోనే కాదు, స్కూళ్ళ యొక్క రిఫార్మ్స్లోనైతేనేం, యూనిఫామ్ విషయంలోనైతేనేం, పుస్తకాలు, బ్యాగులు, షూస్ ప్రతి ఒక్క దాంట్లో ఎక్కడా రాజీ పడకుండా గత ప్రభుత్వం చేసిన తప్పులను చూపిస్తూ రాజకీయాలకు దూరంగా ఈ వ్యవస్థను రూపకల్పన చేసి ఈరోజు నడిపిస్తున్నారు. అలాగే ఒక IT మంత్రిగా ఈరోజు ఎన్నో ఉన్నతమైన సమస్యలు రాష్ట్రానికి వస్తున్నాయంటే ఆయన ముందు చూపి, అలాగే ఆయన చదివిన విద్యకు ఒక గుర్తింపుగా ఇవి జరుగుతున్నాయని మేము తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి మాటలు మాట్లాడే YCP వాళ్లకు నరం లేని నాలుక ఉండే వాళ్ళు ఎవరినైనా తప్పులు పడతారు. మేము అన్నీ పట్టించుకోము. రాబోయే తరానికి కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ బాబు, ఇంతకంటే ఏం చెప్పను.
అన్న, లాస్ట్ ఫైనల్గా చెప్పండి, రాయచోటి నియోజకవర్గంలో పొలిటికల్ వార్ జరుగుతున్నట్ట నిజమేనా?
మేమైతే వారనుకోమండి, మాకు ప్రజలు ఒక అవకాశం కల్పించారు, భిక్ష పెట్టారు. ఓ మంత్రినయ్యా, నేను ప్రజల కోసం నేను పనిచేస్తా, యుద్ధం చేయను, ప్రజల కోసము పని చేస్తా. వారంటే యుద్ధం. ఎవరైతే ఇప్పుడు మీరు చెప్తున్న నాయకులు త్రిమూర్తులు నలుగురు ఐదు మంది ఉన్నారో వాళ్ళు రేపు రాబోయే కాలంలో కుర్చీ కోసం వారు చేస్తారు. ఎవరు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడాలని వాళ్ళు కొట్టుకోవాల్సింది తప్పక ఇక్కడ సింగిల్గానే ఉంటాం, సింగిల్గానే పోటీ చేస్తాం. మరో 2 సార్లు ఇక్కడ మేము గెలుస్తాం.
ఓకేనా, thank you. ఇది మొత్తంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిస్థాయిలో కూడా సుపరిపాలన తొలిగడుగు అనే కార్యక్రమం విజయవంతంగా సాగుతుందని చెప్తున్నారు. ఏదేమైనా సరే ఖచ్చితంగా రాయచోటి నియోజకవర్గంలో ఎటువంటి వార్ జరగడం లేదు. పూర్తిస్థాయిలో అటువంటి వార్ వస్తే కనుక మంత్రి మండిపల్లి రాంప్రసాద్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.